సరితా,
ఆ చెప్పండి.
ఆ, నేను ఆఫీస్కి వెళ్ళొస్తాను, నువ్వు జాగ్రత్తగా ఉండు.
ఆ అలాగే, వెళ్ళరండి.
ఉమ్.
ఏంటన్నా ఆఫీస్కి వెళ్తున్నావా?
అవునరా సరిత, తమ్ముడు కరెక్ట్ టైంకి వచ్చాడు.
ఉమ్. ఆ
వీడికి ఈరోజు కడుపు నిండా భోజనం పెట్టి పంపించు.
సరే.
చూడరా, ఈరోజు నైట్ ఇక్కడే తినేసి పడుకొని బాగా రెస్ట్ తీసుకుని వెళ్ళాలి, సరేనా?
ఆ. ఉమ్. అలాగేనయ్యా.
ఓకే సరిత, లేట్ అయింది, వస్తాను.
సరే, మీరు వెళ్ళరండి.
ఉమ్, బాయ్ రా. ఉమ్.
ఉమ్, బాయ్.
ఉండు, తలుపు వేసొస్తాను.
ఉమ్.
రా, కూర్చొని మాట్లాడుకుందాం.
ఆ, పదండి వదినా.
ఉమ్. కొంచెం ఉండు, నే వెళ్ళి టీ తీసుకొస్తాను.
వద్దు వదినా, నేను మీతో ఓ విషయం చెప్పాలి.
చెప్పరా, ఏంటి విషయం?
వదినా, నేను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను.
ఏంరా సడన్గా ఏంటి పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నావు? అప్పుడు నా పరిస్థితి ఏమవుతుంది?
ఏం లేదు వదినా, మనం చేస్తుంది తప్పు అనిపిస్తోంది. మా అన్నయ్య నా మీద చాలా నమ్మకంతో ఉన్నాడు. కానీ నేను మీతో శారీరకంగా ఉండడం మంచిది కాదు. మా అన్నయ్య నువ్వు హ్యాపీగా ఉండాలంటే నేను చాలా దూరం వెళ్ళిపోవాలి.
ఏంట్రా అసలు నీ మనసులో ఏమనుకుంటున్నావు? సడన్గా నువ్విలా మాట్లాడితే నేనేం చేస్తాను?
సారీ వదినా, నన్ను క్షమించండి. మా అన్నయ్యకి నీకు గొడవలు జరుగుతున్నందువల్లే నేను నీతో అలా మూవ్ అవ్వాల్సి వచ్చింది. ఇప్పుడు మీరిద్దరూ బాగానే ఉన్నారు కదా, మధ్యలో నేనెందుకు? ఒకవేళ అన్నయ్యకి ఈ రోజు కాపైనా రేపైనా నిజం తెలిస్తే మనిద్దరి పరిస్థితి ఏమవుతుంది? అలా జరగకూడదు వదినా. ప్రతి ఒక్కరికి ఒక ఫ్యామిలీ కావాలి. నువ్వు మాత్రం మా అన్నయ్యతో హ్యాపీగా ఉండాలి. కానీ నేను మాత్రం మీ ఇద్దరి మీద డిపెండ్ అయి ఉండలేను కదా. ఇలా వద్దు, నేనేదైనా పెళ్లి సంబంధం చూసుకుని లైఫ్లో సెటిల్ అవుదాం అనుకుంటున్నాను. అందుకనే ఇంకొకరి భార్యతో సంతోషంగా ఉండడం తప్పు అనిపిస్తోంది.
ఇదే నీ నిర్ణయమా?
అవును వదినా, ఇదే నా నిర్ణయం. నేనెక్కడికైనా దూరంగా వెళ్ళిపోతాను. మీరు మా అన్నయ్యతో సంతోషంగా ఉండండి.
నువ్వు లేకుండా నేనెలా సంతోషంగా ఉంటానో తెలియడం లేదు.
ఇలా చూడండి వదినా, మీరు మా అన్నయ్యని సంతోషంగా చూసుకోండి. మా అన్నయ్య కూడా మీకే కష్టం రాకుండా చూసుకుంటారు.
ఓకేరా, నువ్వింత చెప్పాక నీ దారిన నువ్వెళ్ళు. నువ్వు హ్యాపీగా పెళ్లి చేసుకుని సెటిలవ్వు. నువ్వు బావుంటే నేను హ్యాపీగా ఉన్నట్టే.
ఓకే వదినా, నన్ను అర్థం చేసుకున్నందుకు చాలా thanks. వెళ్ళొస్తాను వదినా.
సరేరా, మీ అన్నయ్య నిన్ను భోంచేసి వెళ్ళమన్నారు.
వద్దు వదినా, నాకు కొంచెం పనుంది, నేను బయలుదేరతాను.